వచ్చేసారు. తాంబూలాల తతకమంతా అయిపోయిందా? మీ మోహం చూస్తేనే తెలుస్తుంది. అప్పుడే అబ్బాయి గారికి పెళ్లి కొడుకు కళ్ళ కూడా వచ్చేసింది. సరోజీ పెళ్లి కొప్పుకుందా? వాళ్ళింట్లో ఏమన్నారు? ఆరడుగుల అందగాడు అల్లుడుగా వస్తే ఎవరేమంటారులేండి, ఎగిరి గంతేసి పెళ్లి కొప్పుకుంటారు. ఇంతకీ ముహూర్తం ఎప్పుడు?
పదో తారీఖు.
పదో తారీఖంటే ఇంకా వారం రోజులే ఉంది. అమ్మ బాబోయ్, ఎన్ని పనులున్నాయి. పందిళ్ళు వేయాలి, అప్పడాలు పెట్టాలి, మీకు కొత్త బట్టలు కూడా కుట్టించాలి.
నాకు కొత్త బట్టలు అవసరం లేదు.
ఎంత రెండో పెళ్ళైతే మాత్రం బట్టలు లేకుండా ఎలా? నేనైతే చచ్చినా ఒప్పుకునేదాన్ని కాదు బాబు.
సరోజకి ఇది రెండో పెళ్లి కాదు.
ఈ పెళ్లి శ్రీ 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 భరత్ కుమారుడికి
కాదు కాదు, మోహన్ కుమారుడికి.
అంటే ఏమిటో దాని అర్థం?
అంటే సరోజకి మోహన్కి పెళ్లి చాలా.
మరి మీరు మీరు
నేను నేనే, నువ్వు నువ్వే.
అయితే ఈ పెళ్లి మీ కాదనమాట. అమ్మయ్యా, అయినా రెండో పెళ్లి వాడిని ఎవరు చేసుకుంటారులేండి. రెండో పెళ్లి చేసుకోవాలంటే ధైర్యం కావాలి, అది మాలాంటి వాళ్ళ దగ్గరే ఉంటుంది. పట్టండి పట్టండి. లప్ప.
అబ్బా, ఇదేమిటే ఫ్లాస్క్ తీసుకుని నువ్వు వచ్చావేమిటి గదిలోకి?
శోభనం కదట్రా, హుషారుగా ఉండాలి. మసాలా టీ తెచ్చాను.
హుషారుగానే ఉన్నాను. ఆ ఫ్లాస్క్ అక్కడ పెట్టి నువ్వు వెళ్ళు. ఇదేమిటే మళ్ళీ కూర్చున్నావేమిటి?
కూర్చో, నువ్వు కూర్చో. చూడు, ఆ అమ్మాయి గదిలోకి వస్తే నువ్వేం చేస్తావో నాకు చెప్పాలి.
ఏం చేస్తానో నీకు ఎలా చెప్తానే?
చెప్పాలరా, చెప్పకపోతే ఎలా చెప్పు? తల్లి లేని బిడ్డావు కదా, నేను నా గుండెల్లో పెట్టుకు పెంచానా? నలుగురు ఏమనుకుంటారు చెప్పు? మనవడికి ఏమీ నేర్పకుండా పెళ్లి చేసేసింది అన్న అందరూ ఆడిపోసుకుంటారా నాయన?
నీకు లేదు, నాకంతా తెలుసు. బోర్డు తెలుగు సినిమాలు చూశాను.
అల్లుడు
మీరా? మీరు వచ్చారా?
బాబు, నీతో ఓ విషయం మాట్లాడాలి.
మీరు చెప్పదలుచుకునేదో నాకు తెలుసండి. సరోజని మీ పెద్దల్లుడికి ఇచ్చి పెళ్లి చేస్తే పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేవాడు. కానీ నాకిచ్చి పెళ్లి చేశారు. నేను అంతకంటే బాగా చూసుకుంటాను.
సంతోషం బాబు, చాలా సంతోషం.
మామగారు, మీరు నాకు సహాయం చేస్తారా?
ఏమిటి బాబు?
మీరు వెళ్ళి తొందరగా మీ అమ్మాయిని పంపించండి.
అలాగే బాబు.
అబ్బా వదిన గారు, వెళ్ళేటప్పుడు ఆ తలిపేసాలండి.
వెళ్తున్నానండి. అలాగే. ఏమండి, గుడికి వెళదాం, అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకో అంటే సరేనని అడిగాను. ఆవిడే వెళ్ళమన్నారు. మీరేమో దారి మార్చి మా ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే, ఏమా ఉమా, మీ అమ్మగారింటికి వెళ్ళాలని ఆశగా ఉంటే నాతో చెప్పకూడదా, నేను పంపించనా అని అడిగితే నేనే సమాధానం చెప్పాలి? అసలు ఎందుకండి ఈ దొంగతనం?
నేను తీసుకునే ప్రెజెంటేషన్స్
ప్రెజెంటేషన్స్ కావు, లంచం అనండి.
గట్టిగా రవ్వకు. అదేలే, అది నేను తీసుకోవడం తప్పు తప్పు అని నిప్పుల శతకం చదువుతున్నావు కదా, అది తప్పు కాదు ఒప్పు అని మీ అమ్మ చేత నీకు చెప్పించడానికి తీసుకొచ్చాను.
ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో Kuppuswamy versus British India constitution right case, Madras presidency. ఎక్కడికి వెళ్ళారమ్మా? సినిమాకేనా?
సినిమా కాదు మావయ్య, గుడికి.
మీరు చాలా అదృష్టవంతులమ్మా. నాకు దేవుడి మీద భక్తి ఉన్నా గుడికెళ్ళే అదృష్టం లేదు. ఆ ధర్మకర్తలతో తగాదా పడ్డాని వాళ్ళు నన్ను దేవుడికి దూరం చేశారు. ఆ విభూతి కొంచెం ఏమమ్మా, అదే మహాప్రసాదం అనుకుంటాను.
విభూతి ఎవడో మర్చిపోయాను మావయ్య.
విభూతి ఎవడ మర్చిపోయావా?
ఓ శ్రీమతి మరుపు మండా భలేదానివేనే. అబ్బాయికి అన్నం వడ్డించి నువ్వు కూడా తినిపో.
అత్తయ్య, మీరు అనుమతిస్తే ఈ రోజు నుంచి ప్రతి శనివారం ఒక పూట ఉపవాసం ఉండాలనుకుంటున్నాను.
నీకెందుకమ్మా ఉపవాసం? ఆరోగ్యం కోసం అయితే నీ ఇష్టం, భక్తి కోసం అయితే <laughs> నీకింకా అంత వయసు రాలేదమ్మా.
అది కాదు మావయ్య, పెళ్ళై ఆరేళ్లు గడిచినా ఇంకా నా కడుపు పండలేదు కదా అని.
అమ్మా, గుడికి వెళ్ళావు, ఈ మావయ్యకు విభూతి తీసుకురావడం మర్చిపోయావు. గుడ్. నువ్వు తల్లివి కాలేకపోతున్నావు, అది ఏ జన్మలోనో చేసుకున్న పాపం నువ్వే అనుకుంటున్నావు. Very good. ఆ దోషం పరిహారం కావడానికి నువ్వు పూజలు చేస్తున్నావు, ఇప్పుడు ఉపవాసాలు చేయడానికి కూడా నిర్ణయించుకున్నావు. Very very good.
మావయ్య,
సింహం గడ్డి మేస్తుందా అని ఆ రోజు నన్ను అడిగావు, గుర్తుందా? సమాధానం ఇప్పుడు చెప్తున్నానమ్మా. సింహం గడ్డి మేయదు, గుడ్డిగా ఏ విషయాన్ని నమ్మదు. ఇప్పుడు చెప్పమ్మా, ఎవరి పాపం ప్రక్షాళన చేయడం కోసం నువ్వు ఈ ఉపవాసాలు చేస్తున్నావమ్మా?
మీ దగ్గర అబద్ధం చెప్పలేను మావయ్య.
Thanks for your respect. చెప్పలేవు కూడా, నిజం చెప్పమ్మా.
అది చెప్పగలిగే పరిస్థితి కాదు.
Thanks for your frankness.
ఆ లాయర్ గాడి ముఠా అంతా ఈ హోటల్లోకి వచ్చారంటే ఏదో గొడవ చేయడానికి అయి ఉంటుంది. జయ భగవాన్, జయ భగవాన్. ఒరే అప్పారావు, ఇట్లారా. ఆ లాయర్ గాడి ముఠా అంతా కూర్చున్నాడు చూశావు? ఆ టేబుల్ దగ్గరికి మన నరసింహులు గారిని పంపించు, వాడే తెలివైన వాడు, కరెక్ట్ గా ఉంటుంది. ఏం కావాలి?
లేడీస్ ఫస్ట్, నువ్వు చెప్పు.
మరి మీకు?
రెండంటే రెండు ఇడ్లీ, నాలుగంటే నాలుగు దోశ, ఆరంటే ఆరు పూరి, అంతే.
మీకండి?
ఒక ఉప్మా, ఒక దోశ.
నాకు ఇడ్లీ చట్నీ సాంబారు కావాలి. ఇడ్లీలు ఒకదానికొకటి విడిగా ఉండాలి, ఒకదాని మీద ఒకటి ఉంటే ఒప్పుకోను. కనీసం ఆరు అంగుళాల దూరంలో ఉండాలి. ఓ స్టీల్ ప్లేట్లో అరిటాకు వేసి, అరిటాకు మీద రెండు ఇడ్లీలు వేసి, ఈ పక్కన చట్నీ వేసి, ఈ పక్కన ఓ కప్పులో సాంబార్ వేసి పట్టరా.
పూరి వేస్తున్నారు, తర్వాత వేస్తానండి.
Very good. నీ పేరేంటయ్యా?
నరసింహులండి.
నీకు జీతం గీతం సరిగ్గా ఇస్తారయ్యా?
పర్ఫెక్ట్, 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 పర్ఫెక్ట్.
సెలవులు గిలవులు, తిండి గిండి, తిట్టడం కొట్టడం అన్నీ పెర్ఫెక్ట్ అని చాలా పెర్ఫెక్ట్ గా సమాధానం చెప్తున్నావు. కానీ ఈ ఫ్యానే పెర్ఫెక్ట్ గా తిరగటం లేదయ్యా, కొంచెం వేయించు.
కరెంట్ లేదండి, ఎప్పుడు వస్తుందో తెలియదండి.
ఆహా, perfect electricity board. Mister Narasimhamurthy, ఇప్పుడు ఈ ఆహార పదార్థాల స్థితిగతులను చూద్దాం. ప్రాస్తీయమ్మా, ప్రభుత్వ ఆదేశం ప్రకారం ఎనభై గ్రాములు ఉండాలి, నలభై గ్రాములే ఉంది. అంటే ప్రజలు ఒక ఇడ్లీ తింటూ రెండు ఇడ్లీల ధరం చెల్లిస్తున్నారన్నమాట. ఇప్పుడు ఈ ఆహార పదార్థాలన్నింటినీ పొట్లం కట్టి మేము తీసుకెళ్తాం. మాట్లాడాల్సిన చోటే మాట్లాడతాం. పొట్లం కట్టమ్మా, నువ్వు వెళ్ళి పని చూసుకో నరసింహులు. ఇదిగో బిల్లు పద్నాలుగు రూపాయల అరవై పైసలు అయింది.
ఆగండి, పంతొమ్మిది రూపాయల అరవై పైసలు ఉంటే పద్నాలుగు రూపాయల అరవై పైసలు ఇచ్చారేంటి?
బిల్లు పంతొమ్మిది రూపాయల అరవై పైసలు ఎలా అయిందో చెప్పగలరా?
<laughs> భలే వారే, ధరల బట్టి చూస్తే మీకే అర్థం అవుతుంది.
ఎవరిని అడిగి ఆ ధరల పట్టిక నిర్ణయించారో చెప్పగలరా?
మా హోటల్ ప్రొపరేటర్స్ అంతా చేరి యూనియన్ గా స్వచ్ఛమైన ధరని నిక్కచ్చిగా నిర్ణయించాం.
మీ హోటల్ ప్రొపరేటర్స్ అంతా చేరి యూనియన్ గా స్వచ్ఛమైన ధరలు నిక్కచ్చిగా నిర్ణయించినట్టే ఈ హోటల్లో తినేవాళ్లంతా చేరి యూనియన్ గా ఏ సరుకు ఎంతెంత చెల్లించాలో ఓ నిర్ణయం తీసుకుంటాం. పైగా ఈ వివరాల పట్టికలో రాసినట్టుగా ఆ పదార్థాలు లేవు కనుక వాటన్నిటిని పొట్లం కట్టి హెల్త్ ఆఫీసర్ దగ్గరికి తీసుకెళ్తున్నాం. వస్తాం, మీ పని మీరు చూసుకోండి.